ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై.
మమతలేవి మాయలే.
అంతా కూడా చనిపోయింది.
భర్త చనిపోయాక ఎన్ని నెలలు అట్లా.
ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం అమ్మనబోలు గ్రామానికి రావడం జరిగింది.
CPS విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ గత దశాబ్ద కాలంగా పోరాటం చేస్తా ఉన్నాం. రిటైర్డ్ అండ్ మరణించిన CPS ఉద్యోగుల కుటుంబాల యొక్క బాధలను, వారి యొక్క కన్నీటి గాథలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా
ఒక ప్రభుత్వం కూడా సిగ్గుపడాల్సినటువంటి విషయం. తన దగ్గర CPS ఉద్యోగుల యొక్క కథలు వెతలు ఈ ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ ఇళ్ళన్ని సందర్శి
ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం అమ్మనబోలు గ్రామానికి రావడం జరిగింది. మరి ఈ యొక్క గ్రామంలో తను క్రాఫ్ట్ టీచర్గా ముప్పై సంవత్సరాలుగా పనిచేసి, ప్రభుత్వంలో పనిచేసి మరి తన ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ యొక్క కొడుకు కూడా చనిపోవడం జరిగింది. మరి కొల్లోజు రామాచారి అతను చనిపోవడం జరిగింది. మరి ఆయన భార్య ఒక్కతే ఇక్కడ ఉండడం జరిగింది. దీ వాళ్ళని పరామర్శించడానికి ఇక్కడికి టీజీసీపీఎస్యుకు సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకు పెన్షన్ తదితరుల విషయాల మీద మాట్లాడడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి ఆమె ఒక్కతే ఉంటున్నది. మరి ఆ టీచర్ చనిపోయిన తర్వాత వాళ్ళకు బెనిఫిట్స్ కానీ లేకపోతే పెన్షన్ కానీ ఇలాంటి విషయాలన్నీ కూడా ఏమొచ్చినాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసం మనం స్వయంగా అమ్మనబోలు గ్రామానికి కొల్లోజు రామాచారి ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆ, సార్లను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నాగవెల్లి ఉపేందర్ సార్ ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడికి ఎందుకు రావడం జరిగింది, ఈ విషయం ఏంటి?
యాక్చువల్గా మేము Telangana Contributory Pension Scheme Employees Union ఆధ్వర్యంలో CPS విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ గత దశాబ్ద కాలంగా పోరాటం చేస్తూ ఉన్నాం. మరి ఆ పోరాటంలో భాగంగానే మరి రిటైర్డ్ అండ్ మరణించిన CPS ఉద్యోగుల కుటుంబాల యొక్క బాధలను, వారి యొక్క కన్నీటి గాథలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా రిటైర్డ్ CPS ఉద్యోగుల గోడు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. TGCPSEU Nalgonda జిల్లా శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగంగా నేడు అమ్మనబోలు గ్రామంలో మరి మరణించిన రిటైర్డ్ క్రాఫ్ట్ టీచర్ రామాచారి గారి ఇంటికి రావడం జరిగింది. మరి వారి సతీమణి గారు నాగమణి గారు మరి అతను చనిపోయిన రెండు సంవత్సరాల నుండి మరి CPS విధానం వల్ల నయా పైసా కూడా రాకపోవడంతో మరి వారి తల్లిగారి ఇల్లైన ఆ ఇంటిలోనే నివాసం ఉంటూ అత్యంత దయనీయమైన స్థితిలో తను చావాలా బతకాలా అర్థం కాని పరిస్థితిలో చాలా నిర్వేదంలో ఉన్న వ్యక్తిని పలకరించి వారి యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం ఈరోజు TGCPSU రాష్ట్ర బాధ్యులు, జిల్లా బాధ్యులు అందరం కూడా వీరింటికి రావడం జరిగింది. నిజంగా ఈ యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సుమారు ముప్పై సంవత్సరాలు సర్వీస్ అందించినటువంటి ఒక క్రాఫ్ట్ టీచర్ మరణిస్తే ఈరోజు ఆ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి, నయా పైసా కూడా రాని పరిస్థితి, కనీసం ఆసరా పెన్షన్ కూడా రాకుండా మరి ఈ సిపిఎస్ విధానం ఎంత దుర్మార్గంగా ఉందో ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ రిటైర్డ్ అండ్ మరణించిన ఉద్యోగుల కన్నీటి గాథలను ప్రభుత్వానికి తీసుకువస్తా ఉన్నాం. అందులో భాగంగానే నేడు వీరింటికి రావడం జరిగింది.
ఈ కుటుంబాలు ఎన్నున్నాయి అసలు? ఇలాంటి విషయాల మీద మరి ప్రభుత్వానికి చేరవేస్తారా ఈ విషయాలన్నీ కూడా?
దాదాపు రెండున్నర లక్షలకు పైగా ఉన్న సిపిఎస్ ఉద్యోగులలో ఇప్పటి వరకు సుమారు ఒక రెండు వేలకు పైగా చనిపోయిన కుటుంబాలు, మరణించిన కుటుంబాలు మొత్తం సుమారు ఒక రెండు వేల కుటుంబాలు ఉన్నాయి. వారి యొక్క దయనీయ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉంది. మరి పెన్షన్ రావడం లేదు, కనీసం హెల్త్ కార్డులు కూడా పనిచేయడం లేదు, ఆర్థిక భద్రత లేక, ఆరోగ్య భద్రత కూడా లేక, వృద్ధాప్యంలో మరి ఆత్మగౌరవం లేకుండా చాలా దయనీయమైన స్థితిలో ఈ కుటుంబాలు వీధిన పడతా ఉన్నాయి. ప్రభుత్వం
ఇంకోటి సార్, వీళ్ళకి రిటైర్డ్ అయిన తర్వాత వీళ్ళకి కొంత డబ్బులు అనేది ఒకసారి లంసంగా వస్తాయి కదా, ఆ అమౌంట్ వస్తుందా?
సిపిఎస్ అమౌంట్ రాలేదు.
అసలు రావట్లేదు.
ఆ వస్తుందండి.
వచ్చేసింది వచ్చేసింది
అందులో కూడా పూర్తిగా వారికి ఇవ్వకుండా మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళ చేతికి ఇచ్చి ఫార్టీ పర్సెంట్ నిర్బంధంగా నిర్దేశిత యానిటీలో పెట్టుబడి పెట్టిస్తా ఉన్నారు. ఆ అమౌంట్లో ఆరకోర ఆరు శాతానికి మించి రానటువంటి వడ్డీతో సిపిఎస్ పెన్షన్ రూపంలో నాలుగైదు వందల రూపాయలు మాత్రమే కుటుంబాలకు వస్తూ ఉన్నాయి. చాలా ప్రస్తుత జీవన విధానంలో ఆ నాలుగైదు వందలతో కుటుంబాలు గడిచే పరిస్థితి లేదు. అప్పటికే వృద్ధాప్యంలో ఉంటున్నారు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మరి ఆ వృద్ధాప్యంలో ఇవన్నీ భరించలేక కొంతమంది హెల్త్ సెక్యూరిటీ లేక కూడా చనిపోతా ఉన్నారు. చనిపోయిన వారికి కనీసం కట్టే ఖర్చులు కూడా రానటువంటి పరిస్థితి. ఇటీవల ఒక క్రాఫ్ట్ టీచర్ చనిపోతే అంత్యక్రియలకు, దహన సంస్కారాలకు చందాలు వేసుకున్నటువంటి దుస్థితిలో రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగుల గోడు ఉందని చెప్పేసి ఇట్లాంటి దయనీయమైన స్థితిని వెలుగులోకి తీసుకొస్తే ప్రభుత్వాలు మానవీయతా కోణంలోనైనా దీన్ని పరిశీలించి వెంటనే పాత పెన్షన్ విధానాన్ని ప్రకటించాలని కోరుతూ TGCPSEU రాజీలేని పోరాటం చేస్తూ ఉంది. మరి ప్రభుత్వాలు వెంటనే గుర్తించాలి, ఈ రిటైర్డ్ అండ్ మరణించిన సిపిఎస్ ఉద్యోగుల కుటుంబాలను ఆదుకోవాలని కోరుతా ఉన్నా.
ఇప్పుడు ఆమె మన కొల్లోజు రామాచారి వాళ్ళ భార్య ఉంది, ఆమెను అడుగు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా వచ్చిందా? ఇట్లా పెన్షన్ ఇట్లా ఏమైనా వస్తుందా నీకు?
పింఛనా
మీ సార్ చనిపోతే డబ్బులు రాలే కదా.
సార్ చనిపోయిన తర్వాత
చనిపోతే నా నెల నెల మా సారువా ఏం వస్తలేవు,
నెల నెల ఏమైనా పెన్షన్ వస్తుందా?
ఏం వస్తలేదు.
ఏం రావట్లేదు.
ఏం వస్తలేవు. నేనే ఎంత
ఎట్లా మరి నువ్వు ఎట్లా నీకు తిండికి అన్నిటికీ ఎట్లా
ఇక తిండి కంటే ఇక మొన్న కూలి పెడుతున్నా, మిషన్ కుట్టుకుంటున్నా.
కూలి నాలుగు
ఇట్లా పని చేసుకుంటున్నావు?
ఇల్లు మీదేనా?
వాళ్ళు మా అమ్మది, మా అమ్మది అవుతుంది.
మీది కూడా కాదు, ఇల్లు కూడా మీది కాదు.
మా అమ్మది, మాది ఇల్లు లేదు, ఇల్లు లేదు.
మీది మీరెక్కడ ఇల్లు మరి? మీది ఎవరు ఇల్లు లేదు.
మా అమ్మదానే, మా అమ్మకి ఒక్కదాన్నే కదా, ఇక్కడనే ఉంటున్నా. ఇక
ఆహా, ఇటీవల మీ కొడుకు కూడా చనిపోయిందని తెలిసింది, ఎట్లా ఏమైంది?
ఉరి పెట్టుకొని చచ్చి
ఊరు పెట్టుకొని వచ్చిందా?
ఆ రోజు తెల్లారే.
ఓకే.
తెల్లారి ఆ సార్ కాడికి రాగానే వచ్చిన తెల్లారే పిల్లడు ఇంకా బా ఇబ్బంది అయితే ఏడికే వచ్చిన. ఇక ఎట్నో అట్లా కూలినా చేసుకుంటే ఎట్నో పదేళ్ళు కాదు.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
ఇద్దరు బిడ్డలు, ఒకరు. ఓకే. ఈ సార్ వాళ్ళని పరామర్శిస్తానికి రావడం జరిగింది, మేడం పరామర్శిస్తానికి. మరి సార్ వాళ్ళు ఏం చెప్తారో విందాం.
నా పేరు శేఖర్ సారు. నేను దోమలపల్లి స్కూల్లో పనిచేశాను. మాతో పాటే వీళ్ళు కూడా రిటైర్మెంట్ అయినరు రిటైర్మెంట్ అయ్యారు. వీళ్ళకు CPS నుంచి వచ్చిన డబ్బులు రామాచారి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ భార్యకి ఇవ్వాలి మొత్తం. ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాలు అవుతుంటే కూడా ఆమెకు ఆ డబ్బులు ఇవ్వట్లేదు. ఆ ప్రాబ్లం ఎవరు సాల్వ్ చేయాలో అర్థం అవుతలేదు. వీళ్ళు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, పని మాత్రం అవుతలేదు. అది నేను చెప్పింది.
ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
ప్రభుత్వాన్ని పెన్షన్ ఇవ్వమని, ఫ్యామిలీ పెన్షన్. అది ఆయన చనిపోయింది కదా, ఆయన చనిపోయిన తర్వాత ఎవరికి ఇవ్వాలి ఫ్యామిలీ పెన్షన్? ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఆమెకు ఎలాంటి ఆధారం లేదు, ఎంతో కొంత ఇవ్వాలి. ఆసరా పెన్షన్ వస్తుంటే రెండు వేలు అని వస్తుంది. సిపిఎస్లో ఉన్న అమౌంట్కు కనీసం ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు కూడా వస్తలేవు. ఆసరా పెన్షన్ రెగ్యులర్గా రెండు వేలు వస్తుంది అనేది ఆలోచన ఉంది. మరి అట్లా వచ్చినా కానీ బ్రతకగలుగుతారు.
TGCPSEU నల్గొండ జిల్లా శాఖ రిటైర్డ్ CPS ఉద్యోగుల గుండెగోస పేరుతో రిటైర్డ్ ఉద్యోగుల యొక్క గుండె ఆర్తిని ప్రభుత్వానికి వినిపించాలనే ఉద్దేశంతో ప్రతి విశ్రాంత ఉద్యోగి యొక్క ఇంటిని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు CPS బాధితుడిగా ఉండి చనిపోయినటువంటి రామాచారి గారి కుటుంబాన్ని నార్కట్పల్లి మండలం అమ్మనబోలుపురి గ్రామంలో సందర్శించడం జరిగింది. వారి కుటుంబాన్ని చూసిన తర్వాత ఒక ప్రభుత్వ ఉద్యోగి యొక్క జీవితము తను చనిపోతే ఇంత దుర్భరమైన స్థితిలో ఉంటుందా అని అనిపించింది. ఇక్కడ CPS ఉద్యోగికి బతుకున్నప్పుడు వచ్చే పెన్షనే దారుణంగా ఉంది అంటే చనిపోయిన వ్యక్తి యొక్క ఫ్యామిలీ పెన్షన్ కూడా వారి కుటుంబానికి రావడం లేదు. అలానే వారికి రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి అందించాల్సిన ఎటువంటి సహాయ సహకారాలు కూడా అందించకపోవడంతో తను ఒక రిటైర్డ్ ఉద్యోగిని ఉద్యోగి యొక్క భార్యను కూడా మర్చిపోయి కూలినాలు చేసుకుంటూ తన యొక్క జీవితాన్ని వెల్లదీస్తుంది. ఇది ఒక ప్రభుత్వం కూడా సిగ్గుపడాల్సినటువంటి విషయం. తన దగ్గర పనిచేసినటువంటి ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి చనిపోతే అతని కుటుంబాన్ని ఖచ్చితంగా ఆదరించాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. కానీ అలా చేయకుండా వదిలేయడంతో ఈరోజు CPS ఉద్యోగుల యొక్క కథలు వెతలు ఈ ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ ఇళ్ళన్ని సందర్శించడం జరిగింది. ఒక రిటైర్డ్ CPS ఉద్యోగికి ఇవ్వాల్సినటువంటి పెన్షన్లో ఇవ్వాల్సినటువంటి అమౌంట్లో అరవై శాతం వాళ్ళు మనకు ఇచ్చి మిగిలిన నలభై శాతాన్ని తీసుకొని యానిటీస్లో పెడుతున్నారు. అంటే ఆ నలభై శాతం అమౌంట్ సపోజ్ ఐదు లక్షల రూపాయలు ఉంటే మనకు దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు వాళ్ళే తీసుకుంటున్నారు. ఆ రెండు లక్షల్లోంచి ఇన్వెస్ట్ చేపిస్తారు ఒక దగ్గర. ఇన్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళకి వచ్చే పెన్షన్ ఎంత ఉంటుందంటే ఏడు వందల యాభై రూపాయలు కొంతమందికి ఉంది, ఏడు వందల నలభై ఎనిమిది, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పద్నాలుగు వందలు ఇలా ఉంది. ఈరోజు ప్రభుత్వము యాభై ఎనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఒక వ్యక్తి బతకడానికి చాలా కష్టంగా ఉంది అని చెప్పి ప్రభుత్వమే ఆసరా పెన్షన్ పేరుతో వృద్ధులకి రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది. అలానే వికలాంగులకి మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది. ఈ కొత్త ప్రభుత్వం ఇంకా వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి ఇప్పుడు దాదాపు నాలుగు వేల రూపాయలు చేస్తున్నారు. అంటే నాలుగు వేల రూపాయలు ఉంటే తప్ప బతకలేరు అని ప్రభుత్వమే గుర్తించినప్పుడు ఒక CPS ఉద్యోగి రిటైర్ అయితే ఆ ఏడు వందల యాభై ఆరు వందల రూపాయలతో ఎట్లా బతుకుతారని ప్రభుత్వం ఆలోచన చేయకుండా మనకు అదే ఆరు వందలతో బతకమని చెప్తుంది. ఇక్కడ మీ ప్రభుత్వాన్ని కోరేది ఏంటి అంటే ఆరు వందల యాభై రూపాయలతో బతికే అవకాశం ఉన్నప్పుడు మిగతా నాలుగు వేలు ఇవ్వడం ఎందుకు?
లేదా మాకు బతికే అవకాశం, జీవించే హక్కు లేదు అని చెప్పి CPS ఉద్యోగులకి రిటైర్ అయిన తర్వాత మాకు మెర్సీ కిల్లింగ్కి అనుమతన్న ఇవ్వండి. ఈరోజు బతకడం ఎంత దుర్భరంగా ఉంటుంది అంటే, ఒక మామూలు వ్యక్తి కూలీనాలు చేసుకునే వ్యక్తికి రేషన్ కార్డు ఇస్తున్నారు. రేషన్ కార్డు ద్వారా తను సన్న బియ్యం తీసుకుని తను భోజనం చేయడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఉద్యోగి అన్న కారణంతో అతనికి రేషన్ కార్డు కూడా రావట్లేదు, పెన్షన్స్ రావట్లేదు. అదే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ ఇందిరమ్మ ఇల్లు కానీ ఎటువంటి సౌకర్యాలు కానీ కల్పించబడట్లేదు. ఇవన్నీ ఎందుకు జరగట్లేవు అంటే కేవలము CPS ఒక ప్రభుత్వ ఉద్యోగి అన్న పేరుతోనే. అలాంటి ఉద్యోగిని ఈరోజు ఒక తల్లి తన బిడ్డల్ని వదిలేసినట్టుగా ప్రభుత్వం వదిలేయడం అనేది చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించి ఈ కొత్త CPS విధానాన్ని రద్దు చేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు వీలైనంత తొందరగా మా యొక్క CPS ఉద్యోగులందరికీ శుభవార్త వినిపిస్తారని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము. Thank you. Nalgonda జిల్లా అధ్యక్షులు కృష్ణా కురివి.